ఈ రోజు దర్శిలోని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారి నివాసం వద్ద రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు దర్శి నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జ్ డాక్టర్ gottipatilakshmi గారు టిడిపి సభ్యత్వ కార్డులు పంపిణీ చేయడం జరిగినది. వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, దర్శి టిడిపి యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు, మండల పార్టీ అధ్యక్షులు తదితరులు ఉన్నారు.
చేశాం కదా, సభ్యత్వం కార్డ్స్ అన్నీ కూడా వచ్చినాయి. అందరు మండల పార్టీ ప్రెసిడెంట్లు ఉన్నారు కాబట్టి చెప్తున్నా, అందరు నాయకులు కూడా మీకు అందరికీ అప్పచెప్తాం. అవి కాస్త అందరికీ చేరేటట్లు మీరు మండలం లెవెల్లో మీటింగ్ పెట్టుకొని క్లస్టర్ ఇన్ఛార్జ్ని, బూత్ ఇన్ఛార్జ్ని అందరినీ పిలుచుకొని చెప్పండి, ఇవి అవి డిస్ట్రిబ్యూట్ చేయండి, ఏ ఊరికి ఆ ఊరు పంపించి. అలాగే రేపు కుటుంబ సాధికార సారథులు అని చెప్పి కేఎస్ఎస్ అని చెప్పి మనకు ప్రోగ్రామ్ ఇచ్చారు. అంతకుముందు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మనకి అది ఇచ్చారు, కానీ అంత పట్టించుకోలేదు. ఇప్పుడైతే దాని మీద ప్రభుత్వం కానీ సీఎం గారు కానీ చాలా గట్టిగా ఉన్నారు. సీఎం గారు ఎట్లాగైనా దాన్ని మ్యాక్సిమం అందరికీ రీచ్ అయ్యేలాగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో చేసుకోవాలని. అది ఏంటంటే ఒక అరవై మందికి అరవై మంది ఓటర్లకి ఒక మేల్ ఒక ఫీమేల్ వాళ్ళు కుటుంబ సాధికార సారథులు. అంటే ఇప్పుడు మనకు దాదాపు రెండు లక్షల ఓటర్లు ఉంటే మనకి మూడు వేల మూడు వందల మంది వస్తారు. మూడు వేల మూడు వందల మందిలో ఫీమేల్ సగం మేల్ సగం కింద పెట్టుకోవాలి. లే అరవై మందికి ఇద్దరు అంటే మూడు వేల మంది మగాళ్ళు, మూడు వేల మంది ఆడాళ్ళు. ఆడాళ్ళు అంతమంది కాకపోయినా ఎంతమంది వీలైతే అంతమందిని పెట్టుకోవాలి. రేపు రాబోయే పదవుల్లో అది గవర్నమెంట్ నామినేటెడ్ అవ్వచ్చు, పార్టీ నామినేటెడ్ అవ్వచ్చు, ఏ పదవులు గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ఏ పదవులకి అర్హత పొందాలన్నా ఆ కుటుంబ సాధికార సారథులు దాంట్లో మనం ఎన్రోల్ అయి ఉండాలి. ఇంక్లూడింగ్ నేనైనా, మేడం అయినా, పాపారావు గారైనా, ఎవరైనా అందులో కంపల్సరీగా ఇంక్లూడ్ అయి ఉంటేనే రేపు మనం ఏ పదవికైనా అను అర్హులం పార్టీ పరంగా. పార్టీ అదే చెప్తుంది, సీఎం గారు అదే చెప్తున్నారు. అది అది కూడా మండల పార్టీ వాళ్ళందరికీ మీకు అందరికి మనం అందరం కూర్చొని మాట్లాడిన తర్వాత మీరు మిగతా నాయకులందరితో డిస్కస్ చేసి మ్యాక్సిమం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా booth level every booth count చేసుకొని బూత్ లెవెల్లో మనం ఆ ఫామ్ని ఫిల్ చేసుకొని ఏదో చేసామంటే చేసాం రాసుకున్నామని అంటే ఉపయోగం లేదు. ఒక మనిషికి ఇచ్చామని అంటే రేపు అతని పార్టీకి ఉపయోగపడతాడా, తిరుగుతాడా, తిరగలడా, రేపు మళ్ళీ మా వాళ్ళకి మనం పదవులు ఇవ్వాలి. ఆ పదవులు ఇవ్వగలిగిన వాళ్ళని ఐడెంటిఫై చేసి మేల్ అయినా ఫీమేల్ అయినా అవన్నీ చేస్తే కరెక్ట్గా ఉంటుంది, పార్టీ బిల్డ్ అవుతుంది. అది బూత్ లెవెల్లో అరవై మందికి ఒకళ్ళంటే దాదాపు మనకి వాలంటీర్ని ఇచ్చినట్టే, వాలంటీర్ల కన్నా తక్కువ మందికే మనకి ఇచ్చినట్టు. అది రేపు పార్టీకి ఎంత ఉపయోగపడుతుందో ఒకసారి ఆలోచన చేసి అందరూ మీరందరూ దాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.